Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే సుశీలమ్మ ఇక ఇంట్లో అందరికీ కూడా సున్నుండలు తినిపిస్తుంది. ఇక అందరూ అవి తిని చాలా బాగున్నాయి అని చెప్తూ ఉంటారు. ఇక అందరికీ ఒక్కొక్క రూమ్ని ప్రభావతి చూపించి ఆ రూమ్లోకి వెళ్ళమంటుంది. దాంతో బాలు, ఏంటి అందరికీ రూములు సర్దేస్తున్నావు అని చెప్పి సుశీలమ్మ అంటుంది. అంటే వాళ్ళకి ఇక్కడ ఏమేమి ఎలా ఉంటాయో తెలియదు కదా అత్తయ్య, అందుకే చెప్తున్నాను అని వెనకాలనే ఇక బాలు, నాకు బాగా తెలుసు ఆ రూము విశాలంగా ఉంటుందని ఆ లక్షలు మింగేసినోడికి ఆ రూమ్లోకి పంపించింది. ఇంకా వెలుతురికి చల్లదనానికి ఆ రూమ్ బాగుంటుందని ఆ డబ్బులమ్మకి అలాగే లేచిపోయినోడికి ఇచ్చింది. అదే నేనంటే క్యాబ్ డ్రైవర్ని కదా, నా భార్య పూలు అమ్ముకునేది, మాకు ఎక్కడైనా ఏ ఇబ్బంది లేదు కదా, అందుకే మమ్మల్ని అలా వదిలేసింది. నేను ఎలానో అడ్జస్ట్ అయిపోతాను, కానీ మీనాకి మాత్రం తక్కువ చేస్తే ఊరుకోను. నాకు కూడా పర్వాలేదండి, మీరెక్కడుంటే నేను అక్కడే ఉంటాను అని మీనా అంటుంది. ఇక సుశీలమ్మ, అంత అవసరం మీకేముందిరా, నా రూమ్ ఉందిగా, ఆ రూమ్ మీరు వాడుకోండి అని వెనకాలనే ఇక ప్రభావతి, మరి నేను నిన్ను మాత్రం చాప మీదే పడుకోబెడతాను అని అంటుంది. ఇంకా ఒక పక్కన మనోజ్ అయితే రూమ్లో బెడ్ మీద పడుకొని, ఏంటో సిటీకి పల్లెటూరికి చాలా తేడా ఉంటుంది, అనవసరంగా ఈ ఊరు వచ్చినట్టున్నాము, ఇక్కడ 4 రోజులు ఎలా ఉండాలో ఏంటో, ఇల్లంతా ఇరుకిరుగ్గా అనిపిస్తుంది. చాలే మనోజ్, మన గది అగ్గిపెట్టలా ఉంటుంది, ఇంకా ఈ గది విశాలంగా ఉంది, నువ్వు దానికే తెగ ఓవర్ చేస్తున్నావు, అక్కడేదో నువ్వు కోటీశ్వరుడు అయినట్టు. ఏంటి రోహిణి నువ్వు కూడా అచ్చా ఆ బాలులా మాట్లాడుతున్నావు? బాలులా మాట్లాడడం కాదు, నువ్వు ఉండే ఓవర్ని చూస్తే ఎవరైనా ఇలాగే రియాక్ట్ అవుతారు. సర్లే గాని రోహిణి, మీ మామయ్య మలేషియా నుంచి వస్తున్నాడని చెప్పావు కదా, మరి ఆయన ఎక్కడి వరకు వచ్చారు? నేనేమైనా పికప్ చేసుకోవడానికి వెళ్ళనా? ఏంటి వచ్చేది, వాడుండేది ఈ పక్క టౌన్లోనే, దానికి నువ్వు పికప్ చేసుకోవడం అని రోహిణి అనుకుంటుంది. ఏంటి రోహిణి మాట్లాడవేంటి, నేను వెళ్ళి పికప్ చేసుకోనా? ఆ వద్దు మనోజ్, అంకుల్కి ఆల్రెడీ నేను కాల్ చేశాను, క్యాబ్లో వచ్చేస్తానని చెప్పారు, లొకేషన్ని షేర్ చేశాను. పర్వాలేదు రోహిణి, నేను వెళ్తానులే. మనోజ్ నేను చెప్తున్నాను కదా. రోహిణి నీతో ఒక విషయం మాట్లాడాలి. ఏంటి మనోజ్? మీ మావయ్య మలేషియా నుంచి వస్తున్నాడు అంటున్నావు కదా, ఆయన చాలా పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ అని కూడా చెప్పావు. అలాంటప్పుడు నాతో బిజినెస్కి ఆయన ఎంతో కొంత పెట్టుబడి పెడతారు కదా, నేను అప్పుడు జాబ్ కోసం ఇంటర్వ్యూకి వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదు. ఎలాగైనా ఆయనకి నాకు పెట్టుబడి పెట్టించి వ్యాపారం స్టార్ట్ చేయడానికి నువ్వు ఒప్పించు రోహిణిని అంటాడు. అప్పుడే ప్రభావతి ఈ మాటలన్నీ విని ఇక అవును రోహిణి, మనోజ్ చెప్పింది నిజం, ఎన్నాళ్ళని వాడైనా ఇంటర్వ్యూకి తిరుగుతాడు, పాపం తిరుగుతున్నా సరే ఉద్యోగం రావట్లేదు, అందుకే మీ మావయ్యకి చెప్పించి వాడితో ఒక ఫ్యాక్టరీనో లేదంటే ఒక షోరూము పెట్టిస్తే వాడు బిజినెస్ చేసుకుంటాడు అని వెనకాలనే ఒక్కసారిగా రోహిణి, ఏంటి పెట్టించేది, 1,00,000 రూపాయలు అప్పు చేయించి ఇప్పుడు పుట్టింటి సారీ తెప్పిస్తున్నాను. అలాగే వాడి కాస్ట్యూమ్స్కి అన్నిటికీ డబ్బులు నేనే ఇస్తున్నాను. ఇప్పుడు వాడిక్కడికి వస్తే ఏం జరుగుతుందనే టెన్షన్తో చేస్తుంటే మీకేమో బిజినెస్లు పెట్టించాలా అని రోహిణి మనసులో అనుకుంటూ ఉంటే, అమ్మా రోహిణి ఏం మాట్లాడవేంటి? ఆంటీ నేను ఆల్రెడీ చెప్పాను కదా, మనోజ్ జాబ్ చేయకుండా ఖాళీగా ఉన్నాడని మా అంకుల్కి తెలిస్తే మా అంకుల్ మా నాన్నతో చెప్తారు. అప్పుడు చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది. అప్పుడు ఖచ్చితంగా మనోజ్కి వాళ్ళు డబ్బులు పెట్టించి షోరూమ్ పెట్టించడానికి ఇంట్రెస్ట్ చూపించరు. అదేంటమ్మా పుసుక్కునంత మాట అనేసావు? అవునాంటీ, ఇలా ఖాళీగా ఉండేవాళ్ళంటే మా డాడీకి అస్సలు నచ్చదు. చూస్తున్నారు కదా, కన్న కూతుర్ని కూడా పక్కన పెట్టి మా డాడీ అలాగే మా మావయ్య బిజినెస్లు అంటూ మొత్తం హోమ్ టూర్ వేస్తున్నారు. అలాంటి వాళ్ళు ఇలా ఖాళీగా మనోజ్ 4 మంత్స్ నుంచి ఉన్నాడని తెలిస్తే వాళ్ళకి మనోజ్ మీద నమ్మకం పోతుంది. అలాగే మనోజ్తో షోరూమ్ పెట్టించడానికి కూడా ఇంట్రెస్ట్ చూపించరు. అవునా అమ్మా, అయితే మరి ఎలా? నేను వీలు చూసుకొని మాట్లాడతానంటీ. మంచి మాట చెప్పావమ్మా రోహిణి అని చెప్పేసి ఇక ప్రభావతి, మరి మీ మావయ్య ఎప్పుడొస్తున్నాడు? రేపు మార్నింగ్ వస్తారా ఆంటీ? ఓకే సరేనమ్మా, మీరు ఈ ఊరు మీకు నచ్చింది కదా, ఈ రూమ్ బాగానే ఉంది కదా? బాగానే ఉంది ఆంటీ, నాకంతా కంఫర్టబులే. మా రోహిణి విదేశాల్లో పెరిగినా ఎప్పుడు కూడా పల్లెటూరు అంటే ఇష్టంగానే ఉంటుంది. కానీ శృతిని అడ్జస్ట్ అయిందో లేదో అని చెప్పేసి ప్రభావతి అనుకుంటుంది. ఇక శృతి అయితే రూమ్లోకి వెళ్ళి, ఏయ్ రవి, ఈ రూమ్ నాకు బాగా నచ్చింది. మనం రూమ్ కన్నా ఈ రూమ్ చాలా బాగుంది. చెప్పాను కదా ఇక్కడ అంతా కూడా నీకు నచ్చుతుంది అని. నా మాట వింటే నీకు ఇంకా అన్నీ మంచి మంచి ప్లేసెస్ చూపిస్తా. ఏమో నాకైతే డౌటే, రోడ్డు మీద ఆ షీట్ తొక్కేశాను, ఏం జరుగుతుందో ఏంటో. శృతి, అప్పుడప్పుడు అలా జరుగుతూ ఉంటాయి, ఇది పల్లెటూరు కదా, మనమే చూసుకుంటూ వెళ్ళాలి. ఏమో రవి, నాకు మాత్రం ఏదైనా తేడాగా అనిపిస్తే నేను మాత్రం హోటల్కి వెళ్ళిపోతాను అని వెనకాలనే ప్రభావతి ఆ మాటలు వింటుంది. బాబోయ్, ఈ అమ్మాయి కనుక హోటల్కి వెళ్తే మా అత్తగారు నా వెనకాలే చీపురు కట్టి తీసుకొని వస్తుంది, కోడల్ని కనీసం అదుపులో పెట్టుకోలేకపోయావా అని చెప్పేసి అమ్మ శృతి అని అంటూ ఉంటే, ఆంటీ మీరా? శృతి, ఈ ఊరు నీకు నచ్చిందా లేదా ఆంటీ? నాకు నచ్చలేదు. ఇదేంటి అమ్మాయి ఇలా అనేసింది? అమ్మ శృతి, ఊరంతా చాలా బాగుంటుంది. ఒరే రవి, ఈవినింగ్ ఊరంతా చూపించు, శృతికి మన పొలాలు అన్నీ చూపించు, అవి నచ్చుతాయి తప్పకుండా అని వెనకాలనే ఇక రవి తప్పకుండా అమ్మా అని అంటాడు. ఇంతలోకి ఇక ప్రభావతి బయటికి వచ్చి, ఏ మీనా మీనా అని వెనకాలనే, ఏంటత్తయ్య? ఏంటే ఊరు వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, అటు ఇటు తిరుగుతున్నావు, వంట ఎవరు చేస్తారు? మనోజ్కి అలాగే శృతికి ఈ ఊరు కొత్త, అలాగే వాళ్ళకి తినే తిండి కూడా ఇక్కడ అన్నీ పెట్టేస్తే ఇబ్బంది పడతారు, అందుకని వాళ్ళ కోసం నువ్వే అన్ని వంటలు చెయ్యు అని చెప్తూ ఉంటే అప్పుడే సుశీలమ్మ అక్కడికి వస్తుంది. ఏంటి వండేది? అంతగా కావాలంటే వాడి పెళ్ళం ఉందిగా, వాడి పెళ్ళంతో వంటలు చేయించు. ఇక నీ చిన్న కోడలు శృతి అంటావా, ఆ అమ్మాయికి ఏమీ తెలియదు అంటున్నావు కాబట్టి నువ్వు దగ్గరుండి తనకి అన్ని వంటకాలు నేర్పించి వండి పెట్టు, అంతేగాని మీనాతో ఒక్క పని చేపించినా ఊరుకోను.
నువ్వు ఊర్లో రోజు మీనాతో గొడ్డు చాకరీ చేపిస్తున్నావు, అది సరిపోనట్టు ఇక్కడ కూడా మీనాతో పనులు చేయిస్తావా అని అంటూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన శృతి, గ్రాని మీరు కరెక్ట్గా చెప్పారు, నిజంగానే ఆంటీ మీనాతో చాలా పని చేయిస్తారు. మీనా ఒక్కరితే అన్ని పనులు చేస్తుంది. ఈ మధ్య మీనా పూల కొట్టు పెట్టడంతో కొంచెం మీనాకి పనులు తగ్గాయి. అవును, లేకపోతే ఆంటీ అన్ని పనులు మీనాతోనే చేయిస్తారు. ఇక్కడికి వచ్చాకైనా మీనా రెస్ట్గా ఉండాలి అని అంటూ ఉంటే, చూసావుగా నీ కోడలుకున్న బుద్ధి కూడా నీకు లేదు అని అంటూ ఉంటే ఇక మనోజ్ అలాగే బాలు బయటికి వస్తారు. ఇక బాలు, కరెక్ట్గా చెప్పు షీలా డార్లింగ్, ఇలాగే నా పెళ్ళాన్ని నువ్వేనా బాగా చూసుకో అని అంటాడు. ఇక మీనా, ఏవండి మీనా వెళ్ళండమ్మా, వెళ్ళి లోపల విశ్రాంతి తీసుకోండి, మీ అత్తగారే ఈరోజు అన్ని వంటలు చేస్తుంది. ఏ చంద్రం, చంద్రం నువ్వు కూడా ప్రభావతితో పాటు వంటగదిలో సహాయం చెయ్యు. నేనా ఆ వంటగదిలో పుల్లల పొయ్యి మీద వంట చెయ్యాలా? అవును నువ్వే అని చెప్పేసి అంటుంది. ఇక రోహిణి అయితే, ఆంటీ కావాలంటే నేను కూడా మీకు హెల్ప్ చేస్తాను, నాకు నువ్వేం హెల్ప్ చేయొద్దులే అమ్మా, ముందు మీ మావయ్య ఎక్కడి వరకు వచ్చారో దాని గురించి కనుక్కో. సరే ఆంటీ అంటూ రోహిణి ఫోన్ తీసుకుని వెళ్తుంది. ఇక బాలు, ఈ పాలరమ్మ వాలకం చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉంది అంటూ ఇక లోపలికి వస్తాడు. రాగానే ఇక మీనా, ఏంటండి అలా ఉన్నారు, నాకెందుకో పాలరమ్మని చూస్తుంటే ఏదో డౌట్గా ఉంది మీనా, ఏమైంది, ఎందుకు? పాలరమ్మ మలేషియా నుంచి వాళ్ళ మావయ్యని ఈ పల్లెటూరికి రప్పిస్తుందంటే నాకెందుకో అనుమానంగా ఉంది. సడన్గా బయటకి వెళ్ళి ఫోన్ మాట్లాడుతుంది, అలాగే మొహమంతా భయం భయంగా ఉంది. ఇదంతా చూస్తుంటే పాలరమ్మ ఏదో నిజాన్ని అందరి ముందు దాచిపెడుతుందని బాగా అర్థమవుతుంది. ఏంటో నేను కనిపెడతా, పాలరమ్మని ఈ ఊరు వెళ్ళేలోపు ఆ మలేషియా మావయ్యని అంతా అంతా గుట్టు తెలుసుకుంటాను అని అంటాడు. ఇక మీనా, ఇదంతా మీ అనుమానంలేండి, అలాంటిదేమీ ఉండదులే అని చెప్పేసి అంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ప్రభావతి ఇల్లంతా చాలా హడావుడి చేసేస్తుంది. మలేషియా మావయ్య వస్తాడు వస్తాడు అని. ఇక అనుకున్నట్టుగానే ఇంతలోకి రోహిణి పురమాయించిన మస్తాన్ మాణిక్యమైతే కార్లోంచి కిందకి దిగుతాడు. మనోజ్ అలాగే ప్రభావతి అందరూ కూడా బయటికి వెళ్తారు. వెళ్ళేసరికి అతన్ని చూసి షాక్ అయిపోతారు. ఇక ఇదంతా చూసిన రోహిణి కూడా, వీడు నిజంగా నేను పురమాయించిన మటన్ మాణిక్యమేనా, సూటు బూట్లో అచ్చం మలేషియా నుంచి వచ్చినట్టే ఉన్నాడు అని అనుకుంటూ ఉంటే ఇక కార్ దిగి అటు ఇటు చూస్తూ, కెమెరాలు ఎక్కడ పెట్టుంటారు, సీక్రెట్ కెమెరాలు అన్నారుగా, ఎక్కడో మారుమూల పెట్టుంటారులే, నా పర్ఫార్మెన్స్ అదరగొట్టేయాలి, రాజమౌళి గారు ఈ పర్ఫార్మెన్స్తో నాకు సినిమాలో అవకాశం ఇచ్చేయాలి అని చెప్పేసి క్యాబ్ డ్రైవర్, సార్ మనీ ఇదిగో అంటూ 2000 ఇస్తాడు. సార్ 1000 రూపీసే, 1000 టిప్పు బాబు తీసుకో అని అంటాడు. అది చూసి మనోజ్ ప్రభావతి టిప్పే వెయ్యిచ్చాడా అని షాక్ అయిపోతారు. అందరూ అయితే ఇక బయట నుంచొని వాళ్ళ మావయ్యకి welcome చెప్తారు. ఇక దుబాయ్ మావయ్య అయితే లోపలికి వెళ్తాడు. వెళ్ళగానే ఇక రోహిణి సాగి చేస్తూ బట్టలు బ్రేస్లెట్ మనోజ్కి పెట్టమని అంటుంది. ఇక ప్రభావతి అయితే మనోజ్కి బంగారం కూడా పెడతారుగా అని అనుకుంటూ ఉంటే అప్పుడే మనోజ్ కోసం మా బావా అదే రోహిణి వాళ్ళ నాన్న బ్రేస్లెట్ పంపించారు అంటూ బ్రేస్లెట్ బట్టలు పెడతాడు. అది చూసిన బాలు, ఏంటి ఇవన్నీ ఇండియాలో కొన్నట్టున్నాయి అని వెనకాలనే, అవును ఇది ఇండియా బ్రాండే అంకుల్, మీరు దుబాయ్ నుంచి వస్తున్నానని చెప్పి మరి ఇదేంటి రాజమండ్రిలో షాపింగ్ చేసి తీసుకొచ్చారు అని వెనకాలనే ఇక రోహిణి ఇలా దొరికిపోయానంటి అని అనుకుంటూ ఉంటే వెంటనే ఇక రోహిణి వైపు చూస్తూ ఉంటాడు. ఇక రోహిణి అంటే అంకుల్ అక్కడి నుంచి తేవడం మర్చిపోయారంట, అందుకే ఇక్కడే షాపింగ్ చేసి తీసుకొచ్చారు అని కవర్ చేస్తుంది. అవునంకుల్, మీరు మలేషియాలో ఏ సిటీలో ఉంటారు అని అడగగానే ఇక భయపడుతూ రోహిణి వైపు చూస్తాడు. అంకుల్ కొంచెం మొహమాట పడుతున్నారు, అంటే ఆయన జార్జెట్ సిటీలో ఉంటారు అని చెప్పేసి కవర్ చేసి రోహిణి అయితే లోపలికి తీసుకెళ్తుంది. చూడు ఇక్కడ ఏది కూడా నువ్వు ఓవర్ యాక్షన్ చేయమాకు సరేనా అని అంటుంది. సరే పాపా, ఇంతకీ కెమెరాలు ఎక్కడా? కెమెరాలు సీక్రెట్గా ఉంటాయి, అలాగే ఆ బాలు దగ్గర జాగ్రత్తగా ఉండు, అడ్డమైన వాగుడు వాగి ఇరుక్కోమాకు అని చెప్పేసి అంటుంది. ఇక రాజేష్తో బాలు, వాడు బాలకం చూస్తుంటే వాడు మలేషియా నుంచి వచ్చినట్టు అనిపించట్లేదు, ఇక్కడే ఎక్కడో పల్లెటూరు నుంచి వచ్చినట్టు కనిపిస్తున్నాడు అని అంటూ ఉంటే ఇక శృతి, అవును బాలు, నాకు కూడా అలాగే అనిపిస్తుంది. నిజంగా ఆయన మలేషియా నుంచి వస్తే ఆయన స్లాంగ్ అలా ఎందుకుంటుంది? అసలు ఆయనకి ఇంగ్లీష్లో బ్రేస్లెట్ అనడం కూడా సరిగ్గా రాలేదు, అలాంటి ఆయన మలేషియాలో ఎలా ఉంటాడు? నాకు మాత్రం డౌట్గానే ఉంది అని వెనకాలనే, పార్లరమ్మ దొరుకుతావు, ఖచ్చితంగా దొరుకుతావు, డబ్బులమ్మా నేను కలిసి నీ బాగోతమేంటో కనిపెడతాం అని మనసులో అనుకుంటాడు. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత సుశీలమ్మ ముగ్గురికి 3 కుండలిచ్చి పరమన్నం వండమంటుంది. ఆంటీ గ్యాస్ స్టవ్ ఎక్కడా అని శృతి అంటుంది. ఇక రోహిణి కూడా, అవును గ్యాస్ స్టవ్ కనిపించట్లేదేంటి? ఏం పిల్లలు, గ్యాస్ స్టవ్ మీద కాదు వండేది, ఈ కట్టెల పొయ్యి మీద. ఆంటీ నేను కట్టెల పొయ్యి మీద, గ్రాని ఇది ఎలా పెట్టాలో కూడా నాకు తెలీదు, దీన్ని ఎలా వెలిగించాలి అని అంటూ ఉంటే ఇక మీనా, రోహిణి, శృతి దీన్ని ఎలా వెలిగించాలో నేను చూపిస్తాను రండి అంటూ ముగ్గురికి కూడా కట్టెల పొయ్యి ఎలా వెలిగించాలో చూపిస్తుంది. అలాగే ఒక్కసారిగా మంట రావడంతో పొగ ఎక్కువ అవుతుంది. దాంతో రోహిణి అలాగే శృతి కళ్ళు మంట మంట అంటూ పక్కకి వచ్చేస్తారు. అది చూసిన సుశీలమ్మ, చూసావా సత్యం, కళ్ళు మండుతున్నాయని నీ ఇద్దరు కోడళ్ళు పక్కకొస్తే మీనా మాత్రం ఎంత చక్కగా పొయ్యి వెలిగిస్తూ వాళ్ళ తోటి కోడళ్ళ పొయ్యి కూడా వెలిగించి పరమన్నం వండుతుందో. ఈ తరంలో మీనా లాంటి కోడలు రావటం నిజంగా ప్రభావతి నువ్వు చేసుకున్న అదృష్టం అని వెనకాలే ఇక అది చూసిన రోహిణి శృతి, అవును నిజం, మీనా లాంటి కోడలు రావటం ఆంటీ లక్కీ, ఎందుకంటే ఇలాంటి పనులు నాకు కానీ రోహిణికి కానీ రావు కదా అని చెప్పేసి అంటూ ముగ్గురు కలిసి పరమాన్నం అయితే వండుతారు. అందరికీ కూడా పరమాన్నం ప్లేట్లో పెట్టిస్తారు. అందరూ కూడా ఆ పరమాన్నం తింటూ ఉంటే ఇంతలోకి మలేషియా మావయ్య అయితే ఆ పరమాన్నం తింటూ వీటితో మటన్ కూర నంచుకొని తింటే వాహా సూపర్గా ఉంటుంది అని వెనకాలనే, ఇదేం టేస్టు, పరమన్నంతో మటనా? ముక్క లేకపోతే ముద్ద దిగదా? అవును బాబు, నాకు రోజు ముక్క ఉండాల్సిందే, ముక్క లేకపోతే ముద్ద దిగదు. ఆ మటన్ బొక్కలుంటాయి చూడు అని అంటూ ఉంటే ఇక రోహిణి, మావయ్య అవన్నీ ఇప్పుడెందుకు అని అంటుంది. ఇక బాలు అయితే ఖచ్చితంగా వీడి వ్యవహారం తేడా కొడుతుంది అని చెప్పేసి అనుకుంటాడు. ఇక అందరూ కూడా చెరువులు చుట్టానికి బయలుదేరతారు. ఇక బాలు అలాగే మీనా, రవి అందరూ కూడా చెరువులను చూస్తూ ఉంటారు. ఇంతలోకి అప్పుడే రాజేషు ఒక దగ్గర మందు సెటప్ అయితే వేస్తాడు. ఆ మందు సెటప్ని చూసి మలేషియా మావయ్య కూడా అక్కడికి వెళ్ళి ఇక నాన్ స్టాప్గా మందుని తాగిస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి బాలు వచ్చి, ఒరేయ్ అది మందనుకుంటున్నావు కుడతనుకుంటున్నావా, గేదెలా అలా తాగుతున్నావు అని వెనకాలనే ఈ బ్రాండ్ అంటే నాకు చాలా ఇష్టం బాబు అంటూ మందు తాగిస్తాడు. ఇక మనోజ్కి కూడా బలవంతంగా మందు తాగిస్తాడు. ఇక ఇంతలోకి వీళ్ళిద్దరూ తూక్కుంటూ ఇంటికి వస్తారు. బాలునే బలవంతంగా మాతో మందు తాగిచ్చాడని ఇక మాణిక్యమైతే చెప్తాడు. బాలుకి కోపం వచ్చి వీడు అబద్ధాలు చెప్తున్నాడు వీడు అని అంటూ ఉంటే ఇక సుశీలమ్మ, ఒరే బాలు నిన్ను సైలెంట్గా ఉండమన్నాను కదరా అంటూ ఇక చేతుల్ని మెలగ తిప్పేసి తనని గదిలోకైతే పంపించేస్తుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇక సుశీలమ్మ అందరి దగ్గరికి వస్తుంది. ఇక అందరూ కూడా పట్టుచీర కట్టుకొని నగలు వేసుకొని బయటకు వస్తారు. రాగాలే అది చూసిన సుశీలమ్మ అయితే ఇక మెడ చూస్తుంది. ప్రభావతి అయితే రోహిణికి నగలు ఇస్తుంది. ఆంటీ ఇప్పుడు ఇవన్నీ నాకెందుకు? అమ్మ రోహిణి, మీ నాన్న వస్తే వీటికంటే ఎక్కువ నగలే తీసుకొస్తారు, అందుకే ఇవి నా నగలు, ఇవి నువ్వు వేసుకో అమ్మా, ఎలాగో శృతికి ఉన్నాయి కదా అని అంటూ ఉంటే శృతి వాళ్ళ అమ్మ ఇచ్చి నగలు వేసుకుంటుంది. మీనా మెడ మాత్రం బోసుగా ఉంటుంది. అది చూసిన సుశీలమ్మ, మీనా ఇదిగో ఈ 7 వారాల నగలు వేసుకో. అయ్యో నానమ్మ, అమ్మమ్మ నాకెందుకు ఇవి? అలా అంటావేంటే, ఇవి ఎప్పటికైనా ఈ ఇంటి కోడలికి ఇవ్వాలని అనుకున్నాను. అదేంటత్తయ్య అయితే నాకు కదా ఇవ్వాలి అని ప్రభావతి అంటుంది. ఈ ఇంటి కోడలంటే నువ్వు కాదే, ఈ తరం కోడళ్ళకి. అవును, నీ రెండిద్దరు కోడళ్ళకి నగలున్నాయికా, అందుకే మీనాకి నగలిస్తున్నా, వేసుకో అమ్మ మీనా అని చెప్పేసి ఇక 7 వారాల నగలు మీనా మెడలో వేస్తుంది. అది చూసి ఇక రోహిణి, ఏంటి నగలన్నీ మీనాకి ఇచ్చింది ఈ ముసలావిడ, నాకేమి ఇవ్వదా ఏంటి అని అనుకుంటుంది. ఇక శృతి, మీనా నువ్వు చాలా బాగున్నావు, బ్యూటిఫుల్గా ఉన్నావు అని అంటూ ఉంటే ఇక బాలు, అవునవును మీనా చాలా అందంగా ఉంది అని అంటాడు. ఇక ఇదంతా చూసిన మటన్ మాణిక్యం మాత్రం మీనా 7 వారాల నగలు చూసి కళ్ళు జిగేలమంటే, అబ్బో ఇక్కడ ఇన్ని నగలు ఉన్నాయే, ఈ అమ్మాయి మెడలో నగలు మెల్లమెల్ల మెరిసిపోతున్నాయే, అలాగే ఆ అమ్మాయి దగ్గర కూడా బోల్డెన్ నగలున్నాయి, ఈ వేషాలు ఏదే వేస్తే ఏదో ఒక్క పర్ఫార్మెన్సే వస్తుంది. అదే ఈ నగలు కొట్టుకొని వెళ్ళిపోతే నా లైఫ్ సెటిల్ అయిపోతుంది. రాజమౌళి అంటే అంతకన్నా పెద్ద పెద్ద డైరెక్టర్లు నా దగ్గరికి వచ్చి సినిమా ఛాన్స్ అడుగుతారు. అవును, ఇది ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోను అని చెప్పేసి అనుకుంటాడు. ఇక రాత్రి అవుతుంది. రాత్రి అయ్యాక ఇక మెల్లగా మటన్ మాణిక్యమైతే నిద్రలేస్తాడు. ఇక బాలు అయితే రూమ్లో పడుకొని ఇక సడన్గా నీళ్ళ దాహంతో ఒక్కసారిగా ఉలిక్కిపడి లేస్తాడు. ఇక మీనా, ఏమైందండి? ఏం లేదు మీనా, దాహంగా ఉంది, నేను నీళ్ళు తాగొస్తాను అంటూ బయటికి వెళ్తాడు. వెళ్ళేసరికి అప్పుడే మాణిక్యం మెల్లగా లేచి ఇక వైపు వెళ్తూ ఉంటాడు. ఇక బాలు వాటర్ కోసం బయటికి రాగానే మాణిక్యం లేచి బీరువా వైపు వెళ్ళడం చూస్తాడు. ఇదేంటి, వీడు దొంగలాగా బీరువా వైపు వెళ్తున్నాడేంటి? నేను అనుకున్నది నిజమేనా? వీడు కొంపతీసి దొంగ కాదు అని అనుకుంటూ ఉంటే అప్పుడే బీరువా దగ్గరికి వెళ్ళి బీరువా తాళాలు ఓపెన్ చేసి ఇక నగలు తీస్తూ ఉంటాడు. అది చూసిన బాలు దొంగ దొంగ అంటూ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే అందరూ కూడా నిద్రలేస్తారు. ఇక ఒక్కసారిగా మాణిక్యం నగలతో అడ్డంగా దొరికిపోతాడు. అది చూసిన ప్రభావతి, ఏంట్రా దొంగ అన్నావ్, ఏడా దొంగ అని వెనకాలనే ఇక బాలు ఇదిగో ఇక్కడున్నాడు అంటూ తల మీద వేసిన ముసుగుని తీస్తాడు. ఒక్కసారిగా ఆ ముసుగులో ఉన్న మాణిక్యాన్ని చూసి అందరూ షాక్ అయిపోతారు. ఇక రోహిణి, ఒరే విధవ, ఇలా ఇరుక్కొని నన్నెందుకురా ఇరికించావు అని టెన్షన్ పడిపోతూ ఉంటే ఇక సత్యం, మీరు నగలు తీయడమేంటి నానా, వీడు వచ్చినప్పటి నుంచి చూసినా వీడి వాలకం తేడాగా ఉందని, వీడు ఖచ్చితంగా మలేషియా నుంచి రాలేదు. అవును చూసాడు, ఈ దొంగ వెధవ నగలు దొంగతనం చేస్తున్నాడు అని వెనకాలనే ఇక సుశీలమ్మ, ఎంత ధైర్యం ఉంటే నా బీరువాలో నగలే దొంగతనం చేస్తావా? చెప్పరా, ఎందుకు నగలు దొంగతనం చేస్తావు? అసలు నువ్వు నిజంగా మలేషియా నుంచి వచ్చావా అని అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా రోహిణి, ఇదేంటి దొరికిపోయేలా ఉన్నాను అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక శృతి, ఆంటీ వీడు ఖచ్చితంగా దొంగే, వీడు మొహం చూస్తే తెలియట్లేదు, రోహిణి వీడు దొంగే కదా అని అంటూ ఉంటే ఇక మాణిక్యం, అవును నేను దొంగనే, ఏదో వేషం వేస్తే రాజమౌళి సినిమాలో అవకాశం ఇస్తారని ఇక్కడికి వచ్చాను, కానీ ఇక్కడ చూస్తుంటే నాకంటే మీరు గొప్పగా పర్ఫార్మెన్స్ చేస్తున్నారు, అందుకే నాకు భయం వేసింది, నాకు రాజమౌళి సినిమాలో అవకాశం రాదని, అందుకే కనీసం ఈ నగలైనా కొట్టేసి వెళ్ళిపోతే నేనే ఒక సినిమా తీయచ్చు అనుకున్నా, అంతలోకి మీరు నేను అడ్డంగా మీ దగ్గర దొరికిపోయాను అని అంటూ ఉంటే బాలు, ఏంటి రాజమౌళి గారు మాకు సినిమాలో అవకాశం ఇస్తున్నారా? ఎక్కడ రాజమౌళి గారు చెప్పు, మా పర్ఫార్మెన్స్ అంత బాగుందా ఏంటి చెప్పు. అబ్బోబ్బో ఏమీ తెలియనట్టే భలే నటిస్తున్నారు సార్ మీరు, ఏకంగా ఈ ముసలావిడైతే ఇంకా జీవించేస్తుంది. మీ అందరూ కూడా రాజమౌళి సినిమా కోసమేగా ఈ అమ్మమ్మ నానమ్మ ఈ పల్లెటూరు పండగ అంటూ నటిస్తుంది. ఏంటి మేము నటిస్తున్నామా? ఏంట్రా నీ చిన్న మెదడు చిదిగిందా ఏంటి అని అంటూ ఉంటే ఇక రోహిణిని, ఏంటి మేడం వీళ్ళందరూ నాకంటే ఎక్కువగా నటిస్తున్నారు, కొంపతీసి వీళ్ళకి ఎక్కువ పేమెంట్ ఇచ్చారా ఏంటి, అందుకే వీళ్ళు ఎంత బాగా పర్ఫార్మెన్స్ చేస్తున్నారా అని అంటూ ఉంటే ఇక ప్రభావతి, ఏయ్ ఏం వాగుతున్నావు నువ్వు, అసలు నువ్వు మా రోహిణి మలేషియా మావయ్యవేనా?
ఏంటి మేడం మీరు మాట్లాడరేంటి? నేను మలేషియా మావయ్యనేంటి? నా క్యారెక్టర్ ఇదని మీరు చెప్పారు కదా. ఈ బ్రేస్లెటు, ఈ బట్టలు, అలాగే ఈ సూటు బూటు రెంటు తీసుకొచ్చినవి ఇవన్నీ మీరు ఇచ్చిన డబ్బులతోనే కదా. వీలేంటి ఏదో నిజమైన మా అత్త మామల్లాగా నటించేస్తున్నారు. ఇక ఈ ముసలావిడైతే నానమ్మ పాత్రలో జీవించేస్తుంది అని అంటూ ఉంటే ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. అంటే రోహిణి అతన్ని డబ్బులిచ్చి పురమాయించిందని ఇక బాలు ఒక్కసారిగా అంటాడు. దాంతో మనోజ్ అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక ప్రభావతి, రోహిణి అంటే ఇతను ఆంటీ ఆయన మా మావయ్య కాదు. అసలు మలేషియాలో కానీ దుబాయ్లో కానీ మా నాన్న కానీ మా మావయ్య కానీ లేరు. అవును, నేను పుట్టగానే మా నాన్న చనిపోయారు. నేను అనాథని. ఏంటి నువ్వు అనాథవా? అంటే డబ్బు ఇది అంత అబద్ధం ఆంటీ. అలా చెప్పకపోతే మీరు మనోజ్తో నా పెళ్లి చేయరని నేనే చిన్న అబద్ధం చెప్పాను అని వెనకాలనే ప్రభావతి గుండె పగిలినంత పనవుతుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా?